ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ నందు ముఖ్యంగా ఉపాధ్యాయులకు టీచింగ్ నందు ఏఐ ఒక టీచింగ్ అసిస్టెంట్ మాదిరిగా వినియోగించుకుంటూ మనం టీచ్ చేయవలసినటువంటి ఒక టాపిక్ను అద్భుతంగా చాలా సులభంగా విద్యార్థులకు చక్కగా అర్థమయ్యే రీతిలో మనం బోధించవచ్చు. ఏఐ టెక్నాలజీ ఉపయోగించి మనం టీచ్ చేసేటువంటి లెసన్లో ఒక టాపిక్ను ముఖ్యంగా ఒక పీరియడ్లో Period ప్లాన్గా ఒక టాపిక్ను తీసుకొని స్లైడ్ షో ద్వారా చాలా సులభంగా స్లైడ్స్ షో చేస్తూ విద్యార్థులకు ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా ఆ టీచ్ చేసినటువంటి పర్టికులర్ పీరియడ్లో ఉన్నటువంటి టాపిక్ పైన విద్యార్థులకు ఎంత మేరకు అర్థమైందో Assesment కూడా స్లైడ్ షో ద్వారా ఈజీగా చేయవచ్చు. స్లైడ్ షోను చాలా సులభంగా సేఫ్టీ కల్చర్ అనే వెబ్సైట్ ద్వారా క్రియేట్ చేస్తూ విద్యార్థులకు ఏ విధంగా సులభంగా ఐఎఫ్పి ప్యానల్ ద్వారా టీచ్ చేయొచ్చో ఇప్పుడు వివరంగా చూద్దాం.
సేఫ్టీ కల్చర్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ద్వారా స్లైడ్ షోను ఈజీగా క్రియేట్ చేయవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు క్లిక్ చేసి స్లైడ్ షోను క్రియేట్ చేసుకోవచ్చు. సేఫ్టీ కల్చర్కు సంబంధించి ప్లేస్టోర్లో ఆండ్రాయిడ్ యాప్ కూడా ఉంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్ ద్వారా అయినా కూడా స్లైడ్ షోను క్రియేట్ చేసుకోవచ్చు. ముందుగా సేఫ్టీ కల్చర్లో సైనప్ కావాల్సి ఉంటుంది. సైనప్ క్లిక్ చేస్తున్నాను. సైనప్ క్లిక్ చేసినప్పుడు వెరిఫై చేస్తుంది. ఆ తర్వాత డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. Mail I D, name, mobile number. Mobile number అనేది ఆప్షనల్, మనం ఇష్టం లేనట్లయితే ఇవ్వవలసిన అవసరం లేదు. ఆ తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. క్లిక్ చేసి బాక్స్ క్రియేట్ ఫ్రీ అకౌంట్ను క్లిక్ చేసినప్పుడు అకౌంటు క్రియేట్ అవుతుంది. సో ఇక్కడ ఇచ్చినటువంటి మెయిల్ ఐడి, క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ద్వారా లాగిన్ కావాల్సి ఉంటుంది. సో మెయిల్ ఐడి ఇచ్చి కంటిన్యూ పైన క్లిక్ చేసినప్పుడు పాస్వర్డ్ అడుగుతుంది. లాగిన్ విత్ పాస్వర్డ్ను క్లిక్ చేసినప్పుడు సైట్ ఓపెన్ అవుతుంది.
హోమ్ పేజీని క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో క్రియేట్ అని చూపించడం జరుగుతుంది. బ్లూ కలర్లో క్రియేట్ను క్లిక్ చేస్తున్నాను. తర్వాత పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో కంటెంట్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు క్రియేట్ కోర్స్ అని చూపిస్తుంది. క్రియేట్ కోర్సును క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు generate with A I, convert document, create blank అని మూడు ఆప్షన్లు చూపించడం జరుగుతుంది. ఇందులో జనరేట్ విత్ ఏఐని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఏ లెసన్కు సంబంధించి ఏ టాపిక్ స్లైడ్స్ క్రియేట్ చేయాలనుకుంటున్నామో ఇక్కడ కీవర్డ్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా టెన్త్ క్లాస్ సిబిఎస్ఈ నందలి కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ లెసన్లో న్యూరాన్ టాపిక్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాను ఆ పీరియడ్లో. ఈ విధంగా టాపిక్ ఎంటర్ చేసి క్రియేట్ కోర్సును క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ గమనించవచ్చు ప్రిపేరింగ్ అవుట్లైన్ అని చెప్పేసి మనకు సంబంధించిన స్లైడ్ షో అయితే రెడీ అయింది. ఇక్కడ కిందకు అయితే ఆప్షన్స్ అడుగుతుంది, డెస్క్టాపా లేదా మొబైల్ వర్షనా లేదా ట్యాబ్ వర్షన్ అనేది ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్లైడ్స్ క్రియేట్ అయిన తర్వాత ఇక్కడ ఎడిట్ చేసుకోవాలనుకుంటే మనము ఇక్కడ సైడ్కు ఉన్నటువంటి విండోస్లో మనం ఎడిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెటప్ క్లిక్ చేయాలి. సెటప్ క్లిక్ చేసిన తర్వాత ఈ స్లైడ్స్ పూర్తి స్థాయిలో చూడవచ్చు. ఆ తర్వాత పబ్లిష్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ షేర్ బటన్ ఉంది, షేర్ పైన క్లిక్ చేసి ఇక్కడ లింక్ అనేది ఒకటి క్రియేట్ అవుతుంది. సో కాపీ లింకును క్లిక్ చేసి మనం ఈ లింకును వాట్సాప్ ద్వారా షేర్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ అనేది ఉంది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఈ స్లైడ్ షోను మనము మన స్టూడెంట్స్కు పంపుకోవచ్చు. లేదా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఐఎఫ్పి ప్యానల్ నందు ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు.
వాట్సాప్ ద్వారా షేర్ చేసినప్పుడు ఈ న్యూరాన్ టాపిక్ అనేది మనకు ఈ విధంగా కనపడుతుంది. ఆ లింకుని క్లిక్ చేసి స్లైడ్స్ ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు.
సో ఫుల్ స్క్రీన్ మోడ్లో ఈ విధంగా డయాగ్రామ్ కనపడుతుంది. డయాగ్రామ్ కలర్ఫుల్గా లేబుల్ చేసినట్టు ఉంటుంది. సో ఒకసారి డయాగ్రాము గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేయాలి.
Neurons and their functions, ఫంక్షన్స్కు సంబంధించి స్పెసిఫిక్గా పాయింట్స్ రూపంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ఫంక్షన్స్ను ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. తర్వాత న్యూరాన్ స్ట్రక్చర్ గురించి ఇక్కడ త్రీ పాయింట్స్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో దీన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు ఫోర్త్ స్లైడ్ మనకు విజిబుల్ అవుతుంది. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కిందుగా మరో స్లైడ్ ఉంది, దాన్ని స్వైప్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కనపడుతుంది. నెక్స్ట్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంకొక స్లైడ్ ఉంది. సో ఈ విధంగా స్లైడ్స్ అనేటివి మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ మరోసారి స్వైప్ చేయవచ్చు. ఈ విధంగా పూర్తి డీటెయిల్గా మనము న్యూరాన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. ఇంతవరకు న్యూరాన్ స్ట్రక్చరు, ఫంక్షను, ఆ డయాగ్రాము, లేబుల్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత Assesment కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏమాత్రం విద్యార్థులు దాన్ని గ్రహించారో తెలుసుకోవడం కోసము ఇక్కడ ఇవ్వడం జరిగింది. So what are the main components of a neuron, ఇక్కడ సెలెక్ట్ the correct answer అని ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్ అనుసారము మనం ఈ అసెస్మెంట్ను పూర్తి చేయవలసి ఉంటుంది. సో నేను ఒక ఆప్షన్ను క్లిక్ చేస్తున్నాను. కంటిన్యూ పైన క్లిక్ చేసినప్పుడు that is correct answer అని చూపిస్తుంది. కరెక్ట్ కానట్లయితే రాంగ్ ఆన్సర్ అని చూపిస్తుంది. నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ సర్కిల్ the correct answer అని ఇవ్వడం జరిగింది. నేను ఒక ఆన్సర్ను సర్కిల్ చేస్తున్నాను ఈ విధంగా. నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను. సో ఈ ఆన్సర్ కూడా కరెక్ట్ అయినట్లు చూపిస్తుంది. నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ షార్ట్ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. సెలెక్ట్ the correct answer అని పైన క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఆప్షన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నేను ఒక ఆన్సర్ను సెలెక్ట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను. ఈ ఆన్సర్ కూడా కరెక్ట్ అని చూపిస్తుంది. నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మరీ సెలెక్ట్ the correct answer అని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఈ క్వశ్చన్కు సంబంధించి నేను ఒక ఆన్సర్ను సెలెక్ట్ చేస్తున్నాను. సో కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను. సో ఇది రాంగ్ అని చూపిస్తుంది ఆన్సరు. సో దానికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ను కూడా కిందగా చూపిస్తుంది. నెక్స్ట్ కంటిన్యూ చేస్తున్నాను. సర్కిల్ the correct answer అని మరో క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. నేను ఒక ఆన్సర్ను సర్కిల్ చేస్తున్నాను. నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను. ఇది కరెక్ట్ ఆన్సర్ అని చూపిస్తుంది. నెక్స్ట్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను. సో ఈ విధంగా టెన్ స్లైడ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అసెస్మెంట్ను ఇస్తూ మనం ఒక పీరియడ్లో కరెక్ట్గా ఈ స్లైడ్ షోను వినియోగించుకోవచ్చు. ఈ స్లైడ్ షోను షేర్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం స్క్రీన్ రికార్డింగ్ ద్వారా ఈ స్లైడ్ షోను రికార్డ్ చేసి మనం సేవ్ చేసుకోవచ్చు.